15 ఆగస్టు నాడో 26 జనవరి నాడో ఢిల్లీ రాజ్పథ్ కాడ ఒక్కటే మోటార్ సైకిల్ మీద 15-20 మంది జవాన్లు నిలబడి సర్కస్ ఫీట్లు చేస్తుంటే ఆహా ఓహో అని సప్పట్లు కొట్టుకుంటా మస్తు తారీఫ్ చేస్తుంటారు చూసిన వాళ్ళంతా. కానీ మన తాన ఆటో డ్రైవర్లు రోజు గసోంటి సర్కస్ ఫీట్లే ఏపిస్తుంటారు ప్రయాణికులతోటి. నలుగురు కూసునే ఆటోలా 12 మందిని, ఏడుగురు ఎక్కే ఆటోలో 20 మందిని ఎక్కించి సాహసం శ్వాసగా సాగిపో సోదర అని పాట పాడుకుంటా ప్రయాణించేటట్టు చేస్తుంటారు కొంతమంది ప్యాసింజర్లతోటి. అయితే గసోంటి సీనే మునుగోడు ఎమ్మెల్యే రాజగోపాల్ సార్ నజర్ల పడితే సారు ఏం చేసిండో చూసిరా పోర్రి.
4+1 పర్మిషన్ ఉన్న ఆటో ఉన్నట్టుంది ఇది. ఇక చూడు కోలగూట్ల కోలను కూర్చున్నట్టు ఎంతమందిని కూర్చోబెట్టిండో ఆటో వాళ్ళ. మునుగోడుకెళ్ళి చౌటుప్పల్కు పోతున్నట ఈ ఎమ్మెల్యే రాజగోపాల్ సారు. అదే టైంలో నారాయణపూర్కెళ్ళి చౌటుప్పల్కు గాలి మోటార్తో పోటీ పడేటట్టు గాలినే దూసుకుపోతుందట ఈ ఆటో. చూస్తే ఆటో నిండా సందు లేకుండా మనుషులే. పోనీ అది కామనే కదా అనుకుందామంటే వెనక చూడు చిన్న పిల్లగాడు, ఆ పిల్లగాని వెనక పెద్ద లగేజ్ బ్యాగు, లోపటికెళ్ళి లగేజ్ బ్యాగును పట్టుకొని ఇంటి ఆమె కూర్చుంటే బయట పిల్లగాని పట్టుకొని ఇంటి ఆయన కావచ్చు కూసుండు. ఇక కథం వెంటనే ఆటోకు అడ్డం తిరిగి అటకాయించి ఆపి దగ్గరకు వచ్చిండు.
బ్రేక్ కొడితే ఇద్దరు బయటపడతారు, వీడి పిల్లగాడు బయటపడతారు.
సడన్ బ్రేక్ కొట్టినా స్పీడ్ బ్రేకర్ కాడ జంప్ అయినా ఏంది పరిస్థితి, నీకేమన్నా దిమాకు ఉందా పిచ్చోన్ వా అని ఆటో వాళ్ళకు క్లాస్ వీకిండు. చాలు దింపు, ఇట్లా కూసబెట్టద్దు, ఇంకోసారి ఇట్లా ఎవరన్నా కానొస్తే బాగుండదని సీరియస్ వార్నింగ్ ఇచ్చిపోయిండు ఆడికెళ్ళి.
కాదు, నువ్వు బ్రేక్ కొడితే ఆ పిల్లగాడు పోయి రోడ్డు మీద పడతాడు. తెలివి ఉండాలి నీకు అన్న కొంచెం.
పొట్ట తిప్పలు పొయ్యిల కట్టెలన్నట్టు ఆ ఆటో వాళ్ళకేమో డీజిల్ ఖర్చు పోను ఓ 4 రూపాయలు సంపాదించాలని వాళ్ళకుంటుందా, అదనకు బస్సులు లేక పోయేటోళ్ళ తిప్పలు వాళ్ళకుంటాయి. ఎట్టయినా ఆటో వాళ్ళు వినరు కానీ ఆడోళ్ళు కూడా ఫ్రీ బస్సులను కాదని ఇట్లా ఆటోలెక్కి సాహసాలు చేసిపోతున్నారంటే ఈ రూట్ల సరిపోని బస్సులు తిరుగుతలేవేమో సారు. మొదలుగా ముచ్చటగా బస్సుల మంత్రి పొన్నం సారు చెవులేసి ఆర్టీసీ అధికారులకు సూచనలు ఎత్తే బాగుండు అని ఆటో ఎక్కిన ఆడోళ్ళంతా అనుకున్నారట.
బ్రేక్ కొడితే కథం అవతల పడతాడు. అర్థమైంది కదా? నువ్వేం చూడటం కాదు.